Hi friends, welcome back Suma TV kitchen. అందరూ ఎలా ఉన్నారు? టుడే స్పెషల్ రెసిపీ గోరు చిక్కుడులా ఫ్రై అయ్యి. ఫస్ట్ అయితే మనం ఈ గోరు చిక్కుడుని తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత నీట్గా వాష్ చేసేసి ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఈ ఫ్రై అయితే మాత్రం మనం ముక్కలు ముక్కలుగా లేకుండా చాలా బాగా ఉంటుంది. సో తినని వాళ్ళు కూడా తింటారు, అంత బాగుంటుంది. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని కచ్చాపచ్చాగా బ్లెండ్ చేసుకోవాలి. చూసారుగా ఫ్రెండ్స్, ఇలా కచ్చాపచ్చాగా బ్లెండ్ చేసుకున్నాం కదా, దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ తీసుకొని ఇలా ఎప్పుడు కూడా చూసుండ్రు చేసుండ్రు, ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ పైన బాండ్లు పెట్టుకున్న తర్వాత అందులో ఆయిల్ వేసుకోవాలి. మీరు తక్కువ ఆయిల్తో తినే వాళ్ళైతే తక్కువ ఆయిల్, లేదంటే ఎక్కువగా తీసుకునే వాళ్ళైతే ఎక్కువగా తీసుకోవచ్చు. ఆయిల్ కొద్దిగా మరగాలి, వేడవ్వాలి. ఇప్పుడు వేడెక్కినాక పోపు దినుసులు అనేవి వేసుకోవాలి. జీలకర్ర కొద్దిగా ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది. నేను ఎక్కువగా వేస్తాను. సో అవి చిట్టపట్టమన్నాక మనం ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి వేసుకోవాలి. నెక్స్ట్ ఆనియన్ కూడా వేసేసుకోవాలి. ఆనియన్ కూడా వేసుకొని ఆనియన్ కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. నేను ఇలా ఫ్రై అయినాక మన ఈ గోరుచిక్కుడు ఉంది కదా, గోరుచిక్కుడు అనేది ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఒక్కసారి ఇలా కలుపుకోవాలి. కలుపుకున్నాక కొద్దిగా పసుపు, ఉప్పు వేసి మూత పెట్టి కొద్దిసేపు ఉంచుకోవాలి. ఉంచుకుంటే దగ్గరగా ఫ్రై అవుతుంది. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. పసుపు నెక్స్ట్ ఇంకా వెయ్యము. ఉప్పు కావాలంటే వేసుకోవచ్చు, చాలకపోతే. మూత పెట్టి ఫ్రై చేసుకుంటూ ఉండాలి, మధ్య మధ్యలో చూసుకుంటూ. మంట అనేది లో టు మీడియం పెట్టుకోండి, మరీ హై పెట్టుకోవద్దు. మూత పెట్టుకుందాం. ఇంకా చూద్దాం ఫ్రెండ్స్, ఇలా ఫ్రై అయింది కదా. ఇంకా ఫ్రై అయ్యేటప్పుడు ఇందులో కొద్దిగా కారం, ధనియా పౌడర్ వేసుకొని మరి కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి వేసాం కాబట్టి చూసి వేసుకోండి. పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు, నేను ముందు చెప్పలేదు కదా. కారం తక్కువే వేస్తాను నేను. ఇంకా ఉప్పు ముందు వేసాను కాబట్టి చూసి వేసుకోవచ్చు. కొద్దిగా ధనియా పౌడర్ కూడా వేసుకోవాలి. ఇంకా మీ ఇంట్లో ఏ కారం ఉంటే ఆ కారపొడి వేసుకోండి. ఎక్కువ శాతం కొబ్బరి కారం వేస్తే చాలా బాగుంటుంది. అయితే కంప్లీట్లీ ఫ్రై అయిపోయిన తర్వాత మాత్రమే వేయాలి, లాస్ట్లో చూపిస్తాను.
చిక్కుడు ఫ్రై రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా లాస్ట్లో కొబ్బరి కారం వేసుకోవాలి. నేను ఎప్పుడు స్టోర్ చేసుకుంటాను పొడి కారపొడి అనేది, పొడి కొబ్బరి కారపొడి అనేది చేసుకుని ఉంచుకుంటాను. లేదా పచ్చి కొబ్బరి కారం అయినా వేసుకోవచ్చు. వేసుకొని ఒక్కసారి ఇలా 2 టైమ్స్ ఇలా కలిపేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక బౌల్లోకి తీసేసుకుంది. ఇంకా గ్యాస్ ఆఫ్ చేసేద్దాం. గోరుచిక్కుళ్ళ ఫ్రై రెడీ. చాలా సింపుల్గా అండ్ చాలా బాగుంటుంది. అస్సలు తినని వాళ్ళు కూడా విడిచిపెట్టరు, అంత బాగా తింటారు. ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please friends, more video subscribe.